సూర్యాపేట జిల్లా కేంద్రంలోని కృష్ణానగర్ కాలనీలో ఉన్న వృద్ధురాలి ఇంట్లో జరిగిన దొంగతనం కేసును సూర్యాపేట పట్టణ పోలీసులు, సిసిఎస్ పోలీసులు సంయుక్తంగా ఛేదించారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ నరసింహ వివరాలు వెల్లడించారు. కృష్ణానగర్ కాలనీలో వృద్ధురాలుగా ఒంటరిగా ఉంటుందని, ఆమె కుమారులు ముగ్గురు హైదరాబాద్లో ఉంటారని, అయితే ఈ వృద్ధురాలికి సేవలు చేయడం కోసం ఆమె కుమారులు ఓ పని మనిషిని ఏర్పాటు చేశారు. నమ్మకంగా పనిచేస్తూ వృద్ధురాలి వద్ద తాళం చేతులు గమనించిన పని మనిషి ఇంట్లో బీరువాలో ఉన్న నలభై తులాల బంగారు బిస్కెట్లు, మూడున్నర తులాల బంగారు చంద్రహారం నగదును అపహరించింది. వృద్ధురాలి కుమారులు ఇంట్లో బంగారం కనిపించకపోవడంతో సూర్యాపేట పట్టణ పోలీస్ స్టేషన్లో సెప్టెంబర్ ఇరవై తొమ్మిది నాడు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదుపై దొంగతనం కేసు నమోదు చేసిన పట్టణ పోలీసులు దర్యాప్తు చేయడం ప్రారంభించారు. ఈ దర్యాప్తులో భాగంగా వృద్ధురాలి ఇంటి వద్ద అనుమానాస్పదంగా ఉన్న మరి పని మనిషి కరీమా బేగంను అదుపులోకి తీసుకుని విచారించగా దొంగతనం చేసినట్లు ఒప్పుకుంది. ఈమె వద్ద నుండి నలభై తులాల బంగారు బిస్కెట్లు, మూడున్నర తులాల చంద్రహారం తాడు, ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షల రూపాయల నగదును సీజ్ చేసి కోర్టులో హాజరుపరచడం జరుగుతుందని ఎస్పీ తెలిపారు. ఈ కేసులో బాగా పనిచేసిన సూర్యాపేట పట్టణ inspector Venkataiah, C C S inspector Shivakumar, S I Sivateja, S I Suresh, Suryapet పట్టణ పోలీస్ సిబ్బందిని, సిసిఎస్ సిబ్బందిని అభినందించి రివార్డ్స్ అందించడం జరుగుతుందని ఎస్పీ తెలిపారు.
మీడియా మిత్రులందరికీ అడ్వాన్స్గా దసరా శుభాకాంక్షలు సూర్యాపేట జిల్లా పోలీస్ తరఫున. ఈరోజు సూర్యాపేట జిల్లా పోలీస్ సూర్యాపేట జిల్లా కేంద్రంలో సూర్యాపేట టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో, టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో కృష్ణానగర్లో డే బిఫోర్ ఎస్టర్డే లో కిందట మనకు కృష్ణానగర్లో ఒక ఇంట్లో భారీ దొంగతనం జరిగింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ మనకు వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ రావడంతో ఇమీడియట్గా మనం police teams S H O one town Venkanna, S H O two town Sivateja and S I two town Suresh and C C S C I Shivakumar and ఆయన teams, finger prints, clues teams, dog squads ఇవన్నీ ఇమ్మీడియట్లీ రష్ కావడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఫిర్యాదుల దారునితోటి మన వాళ్ళు సంప్రదిస్తే నాలుగు బంగారు బిస్కెట్లు, ఒరిజినల్ ట్వంటీ ఫోర్ క్యారెట్ నలభై తులాల బంగారు బిస్కెట్లు, కొంత క్యాష్ పోయినట్టు మనకు ప్రాథమికంగా సమాచారం ఇవ్వడం జరిగింది. ఇమ్మీడియట్లీ మన పోలీస్ టీమ్స్ నాలుగు టీమ్స్గా విడిపోయి వేరియస్ ప్రాంతాల్లో ఉన్నటువంటి టెక్నికల్ క్లూస్, అదేవిధంగా ఆ ఇంట్లో ఉన్న వారితోటి ప్రశ్నించగా ఆ ఇంట్లో ఎనభై ఆరు సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఫిర్యాదుదారుని తల్లి నివాసం ఉంటుంది. ఆమెకు బాగోగులు చూసుకోవడానికి ఒక కేర్ టేకర్ని పెట్టడం జరిగింది. కరీమా బేగం అని, ఈమె నలభై ఐదు సంవత్సరాలు, ఈమె నాయకన్గూడెం, కూసుమంచి, ఖమ్మం జిల్లా. ప్రస్తుతం ఈ యొక్క ఫిర్యాదుదారుని ఇంట్లోనే వాళ్ళ తల్లి బాగోగులు చూసుకోవడానికి నివాసం ఉంటుంది. సో ఈ సందర్భంగా మనం ఎవరు చేసిర్రు అనేటువంటి దాన్ని ఛేదించడానికి technical clues, scientifical clues collection కోసం నాలుగు టీంలని వివిధ ప్రాంతాలకి ట్రాక్ చేసుకుంటూ వెళ్ళే క్రమంలో ప్రధానమైనటువంటి అనుమానం ఈ యొక్క ఇంట్లో ఉన్నటువంటి కేర్ టేకర్ మీదనే రావడం జరిగింది. పోలీసులు ఇమ్మీడియట్లీ తమదైన శైలిలో విచారణ చేయడం, ఆ యొక్క కేర్ టేకర్గా ఉన్నటువంటి కరీమా బేగం తమ యొక్క గిల్టీని ఒప్పుకొని ఈ యొక్క బంగారాన్ని ఎక్కడెక్కడ దాచిపెట్టిందనే విషయం మనకు తెలియజేయడం, ఇమీడియట్లీ పోలీసులు మనం వాటిని స్వాధీనపరచుకోవడం జరిగింది. సో ఇందులో మనకు ప్రధానంగా నలభై తులాల బంగారం బిస్కెట్లు మనకి ఈరోజు స్వాధీనమైనవి. అదేవిధంగా మూడు పాయింట్ ఆరు తులాల చంద్రహారం చైను ఎస్బీఐ కూసుమంచిలో ఈ యొక్క నిందితురాలు తనఖా పెట్టడం జరిగింది. ఈమె సమక్షం నుంచి ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయల నగదును కూడా సీజ్ చేయడం జరిగింది. ఈమె ఏంటంటే ఈ యొక్క బాధితురాలుకి ఎవరైతే తల్లికి ఎనభై ఆరు సంవత్సరాల వయసున్నటువంటి వృద్ధురాలికి సపర్యలు చేయడానికని లాస్ట్ మూడు నెలల క్రితం చైన్ కావడం జరిగింది. ఈమె నమ్మకంగా పనిచేస్తూ వాళ్ళు ఎక్కడైతే సీక్రెట్గా పెట్టేటువంటి వివరాలన్నింటినీ తెలుసుకొని, ఎక్కడెక్కడ విలువైన వస్తువులు పెడతారు అనేటువంటి వివరాలను తెలుసుకొని, వాళ్ళ వాళ్ళు లేని సమయంలో ఇంట్లో వృద్ధురాలు ఒకతే ఉన్నప్పుడు ఆమెని మోసం చేస్తూ ఆమెకు తెలియకుండానే ఇవి దఫాలు దఫాలుగా ఈ యొక్క బంగారం బిస్కెట్లు అయితేమి, క్యాష్ అయితేమి, బంగారం అయితేమి వీటన్నిటినీ దొంగతనంగా తరలించుకపోవడం జరుగుతూ వస్తుంది. వీరు నిన్ మొన్నటి రోజు దీన్ని గుర్తించి మనకు పోలీస్కి ఫిర్యాదు చేయడం, మనం ఇరవై నాలుగు గంటల లోపలనే సూర్యాపేట పోలీసులు ఇమ్మీడియట్లీ సీరియస్గా తీసుకోవడం, దీన్ని దాదాపు ఈరోజు యాభై మూడు లక్షల విలువైనటువంటి ఈ యొక్క బంగారు నగలని, ఇంకొక మూడు పాయింట్ ఆరు తులాల చంద్రహారాన్ని మనం ఎస్బీఐ కూసుమంచి నుంచి రిలీజ్ చేపియాల. అదేవిధంగా one point seven five lakhs క్యాష్ని మొత్తంగా చూసుకుంటే యాభై ఐదు లక్షల సొమ్ముని ఈరోజు మనం రికవరీ చేయడం జరిగింది. ఈమె మీద గతంలో ఏము కేసులు ఉన్నాయి, ఈమెకి ఈ మొక్కతే చేసిందా, ఇంకెవరైనా సహాయం చేసినారా, ఇంకా ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్ అయిన అనేది మనం ఫ్యూచర్ కోర్స్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్లో డీటెయిల్గా తీసుకురావడం జరుగుతుంది. ఈమెకు ఖచ్చితంగా తీవ్రమైన శిక్ష పడేటట్టు మనం టెక్నికల్గా కనెక్ట్ చేస్తూ ఈ ఇలాంటి దొంగతనాలు చేసేటువంటి వాళ్ళని మనం సమాజాన్ని జాగ్రత్తతో ఉండాలని మనం కోరడం జరుగుతుంది. అందుకోసం సీసీటీవీలు అనేవి ప్రధానమైన పాత్ర పోషిస్తాయి. అదేవిధంగా డయల్ హండ్రెడ్కి కాల్ చేయడం, ప్రతి కాలనీలో ప్రతి గల్లీలో సీసీటీవీలను ఏర్పాటు చేసుకోవడం ఎంతో ముఖ్యం. పోలీసుకు ఖచ్చితంగా సహాయకారిగా ఉంటుందని మనం ఈరోజు సూర్యాపేట జిల్లా ప్రజలకి విన్నవించడం జరుగుతుంది.
బ్యాంకులో పెట్టిన గోల్డ్.
క్యాష్ పోయింది ఎంత?